ఒక 2 నిమిషాలు ఈ video పూర్తిగా చూడండి. సోఫాల గురించి మీకు ఎంత అవగాహన వస్తుంది అంటే అంత అవగాహన వస్తుంది అనమాట. ఓన్లీ 2 నిమిషాలు చూడండి video. నేను చెప్పేది ఏంటంటే, ఒక ప్లైవుడ్ షీటు 18 mm plywood sheet ఒక షీటు తీసుకుంటే 1700 నుంచి 1900 మధ్యలో ఒక షీటు పడుతుంది. బెండ్లు వచ్చేసి అంటే కర్రలు ఏదైతే మనం ఈ ప్లైవుడ్కి సపోర్ట్ ఇచ్చి sofa తయారు చేస్తామో దీనికి బెండ్లు వచ్చేసి 2500 నుంచి 3000 మధ్యన ఒక సోఫాకి బెండ్లు అవుతాయి. ఒకవేళ మంచి బెండ్లు, మందం బెండ్లు తీసుకోవాలనుకుంటే ఇంచుమించుగా ఈ రెండు కలుపుకుంటేనే 5000 చిల్లర వరకు, ఇంచుమించుగా 5 నుంచి 6000 మధ్యన ఈ బెండ్లకు ప్లైవుడ్కే అవుతుంది. మరి ఒక 15,000కు, 12,000కు, 14,000కు, 16,000కు ఒక sofa వస్తుంది అంటే దాంట్లో ఎలాంటి మెటీరియల్ పెడతారు, ఆ sofa ఎన్ని సంవత్సరాలు ఉంటారు అనేది ఒక్కసారి మీరు ఆలోచించరా? నేను చెప్పేది ఏంటంటే, ఈ బెండ్లకు ప్లైవుడ్కే ఇంచుమించుగా 5-6 వేలు అయిపోయినప్పుడు అందులో బెల్ట్ ఏంది, కింద లెగ్గులేంది, ప్లస్ ఫోములేంది, బ్యాక్ సైడ్ ఫోములేంది, ఫ్యాబ్రిక్ ఏంది, చేసిన వాళ్ళ లేబర్ ఏంది, ఇవన్నీ కలుపుకుంటే ఓవరాల్గా సోఫాకి ఎంత కాస్ట్ కావాలి? తక్కువ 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 అని అంటే తక్కువ తగ్గట్టే sofa రావడం ద్వారా మళ్ళీ ఆ sofa రిపేరింగ్కు 1 year, 1.5 year. నేను చాలా మంది చెప్తుంటే నేను విన్నది ఏంటంటే, sofa తీసుకొచ్చి 2 నెలలు అయిందండి, బెండి ఇరిగిపోయింది, ఏదో కింది దిగిపోతుంది, కూర్చుంటే ఏదో డౌన్ అవుతుంది. ఎందుకంటే అండి, ఒక నెల 2 నెలల sofa మీరు ఒక 14, 15, 16 వేలు పెట్టి sofa తెచ్చుకున్నప్పుడు ఏదో ఒక నెల 2 నెలల గురించి నా sofa తెచ్చుకునేది? ఒక sofa మంచి మెటీరియల్తో ఒక sofa మీరు ఒకవేళ ఫ్రేమ్ కొడితే 15 నుంచి 18 సంవత్సరాలు, 20 సంవత్సరాల వరకు నడుస్తుంది ఫ్రేమ్ అనేది. మంచి మెటీరియల్తో కొడితే 15 నుంచి 18, 20 సంవత్సరాల వరకు. చిన్న చిన్న ఏమన్నా ప్రాబ్లం అనేది అది పక్క పక్క పెడితే మేజర్ ప్రాబ్లం అనేది ఏది రాదు. మరి అలాంటిది మీరు 2 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకే మాది కిందికి పోతుంది, బెండి ఇరిగింది, అది ఎందుకైతే అట్లా? సరే, ఏదన్నా ఎంత మంచి పనులైనా సరే సరే ఎప్పుడన్నా ఒకసారి బై మిస్టేక్లో ఏదన్నా జరిగింది అంటే అది ఒప్పుకుంటాను. ఒక 10 సోఫాలకు ఏదన్నా ఒకటి జరిగిందంటే ఒప్పుకుంటాను. కానీ ఈ తక్కువలో వచ్చే సోఫాలు 10 సోఫాలకు 8 సోఫాలు, 7 సోఫాలు కూడా రిపేరింగే, ఒక 5-6 నెలల్లో రిపేరింగ్. అందుకనే సరే ఎప్పుడైనా సరే ఒక కొత్త sofa మీరు చేయించుకోండి, లేదంటే ఒక మంచి షాప్లో తీసుకోండి, తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే 1కి 2 సార్లు ఆలోచించుకొని తీసుకోండి. తక్కువలో కావాలి తక్కువలో కావాలి అంటే ఆ తక్కువలో వచ్చే సోఫాకి ఎలాంటి మెటీరియల్ పెట్టేది అనేది కూడా ఆలోచించి తీసుకోండి. ఇప్పుడు మీరు తక్కువలో కావాలని ఇప్పుడు బడ్జెట్ మీ దగ్గర సరే ఇంత బడ్జెట్ అనుకొని తీసుకోవడము, ఇంత బడ్జెట్ ఎందుకు పెట్టాలని మీరు అనుకోవడము, ఏదో ఇప్పుడు తీసేసుకుంటే అయిపోతుందని ఇప్పుడు తీసుకుంటారు కరెక్టే. ఆ తీసుకున్న సోఫాని ఏం చేస్తారు? 6 నెలలకి మళ్ళీ రిపేరింగ్ చేయించుకుంటారా? లేకపోతే ఒక 2-3 సంవత్సరాలకు ఆ సోఫానే పనిచేయదంటే మళ్ళీ తీసేసి కొత్త sofa కొనుక్కుంటారా? అదేదో ఫస్టే అమౌంట్ కొంచెం మంచి పెట్టుకొని మంచి మెటీరియల్ ఏం చేయించుకుంటే ఎక్కువ సంవత్సరాలు వస్తుంది కదా. మాటి మాటికి మీకు రిపేరింగ్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఒకవేళ రిపేరింగ్ వస్తే కూడా ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఫ్యాబ్రిక్ ఒకవేళ నచ్చకనో, కలర్ షేడ్ అయ్యో, లేకపోతే ఫోములు డౌన్ అయ్యో అలాంటి రిపేరింగ్ రావాలి. కానీ ఫ్రేమ్ ఖరాబ్ అయితే ఎట్లా అండి? అసలు ఏందే ఫ్రేమ్ కదా సోఫాకి.
ఇప్పుడు ఫ్రేమ్ బేస్ అనేది కరెక్ట్గా ఉంటేనే పైన మెటీరియల్ అనేది మనం చేంజ్ చేసుకుని ఉంటుంది. కింద బేసెస్ అక్కర్లేనప్పుడు మీరు పైన మెటీరియల్ చేంజ్ చేసుకుని ఏం లాభం? అందుకని మేము చాలా వరకు అరుదుగా మార్కెట్లో చూస్తున్నాం కాబట్టి 1-2 సార్లు కొత్త sofa కొనుక్కునేటప్పుడు లేదంటే ఆర్డర్ ఇచ్చి చేయించుకునేటప్పుడు మంచి అవగాహన ఉన్న వాళ్ళకు మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకోండి. అప్పుడు sofa లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ రోడ్ల మీద 10,000కు, 12,000కు, 15,000కు ఒక పాత sofa రిపేరింగ్ చేయించాలంటేనే ఒక ఫుల్ ప్యాకింగ్ sofa 10 నుంచి 12, 14, 16 వేల మధ్యన అవుతుంది. అలాంటిది ఒక అదే 15, 16 వేలకు ఒక కొత్త sofa వస్తుందంటే ఎట్లా వస్తుంది అది? ఇది అండి. అందుకనే నేను అనేది ఏంటంటే సోఫాల గురించి కొనుక్కునేటప్పుడు లేదంటే రిపేరింగ్ చేసుకునేటప్పుడు చాలా వరకు కూడా మీరు 1-2 సార్లు ఆలోచించుకోండి, రిపేరింగ్ చేయించుకోండి, కొనుక్కోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు కూడా ఏ ఛానల్ కూడా మీకు ఎవరు కూడా చెప్పరు, మన ఛానల్ ద్వారానే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన videos మీరు లైక్ చేస్తూ ఉండండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఎంత సపోర్ట్ ఇస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలు కూడా మీ ముందుకు మనం తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీరు లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.